Welcome to Ma Telangana. అల్వాల్ హై టెన్షన్ లైన్ లోని పంచశీల ఎంక్లేవ్ లో గోదావరి హోటల్ లాడ్జ్ బంకెట్ హాల్ ను ముఖ్య అతిథిగా విచ్చేసిన కాంగ్రెస్ సీనియర్ నాయకుడు, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి అతిథిగా 133 డివిజన్ కార్పొరేటర్ రాజ్ జితేందర్నాథ్ హాజరయ్యారు. వీరికి హోటల్ యాజమాన్యం శాలువతో సత్కరించారు. హోటల్ సముదాయం నిర్వాహకులు కె హనుమంతరావు, శ్రీనివాస్, నరేందర్, కరణ్ మాట్లాడుతూ అల్వాల్ ప్రజలకు తమ సేవలు అందించాలనే దృక్పథంతో ఈ హోటళ్లలో కూడిన సముదాయాన్ని ప్రారంభించామని తెలియజేశారు. అత్యుత్తమ సదుపాయాలు గల తమ సేవలను అల్వాల్ ప్రజలు వినియోగించుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
Sir, sir, please one second back, కొంచెం బ్యాక్ ఉండండి సార్, ఫోటోస్ తీసుకుంటాను సార్. సార్, కొంచెం బ్యాక్. అరే ఇంకా వేసుకో, నువ్వు పైకి లేపనా అంతే. మేడం, మేడం, కొంచెం బ్యాక్ రా మేడం, ప్లీజ్. అన్న, మీరు ఇప్పుడు ఇంకా వేసుకొని మీరే కొంచెం వెనక సరిపోతుంది కదా. Sir, sir, move move back sir, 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 back back sir, sir, smile.